పని మధ్యలో ఆపేసి వెళ్ళిపోయినారు. చూడు ఇట్లుంటుంది రైతు కష్టం అనుకుంటున్నా. Welcome to our channel Yuvakulu. Actually twenty one days తర్వాత తోటలో వరి మడి నాటినారా లేదా, ఆ వీడియో ఇంతవరకు తీయలేదు ఎందుకు ట్వంటీ వన్ డేస్ అయిపోయినా కూడా అని చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెట్టినారు, చాలామంది అడిగినారు. అందరికీ రిప్లై ఇచ్చి చెప్పే బదులు ఒక వీడియో తీసి దానిపైన ఒక అప్డేట్ ఇవ్వడం బెటర్గా ఉంటుందని ఈ వీడియో తీస్తున్నాను. చాలామంది ఎందుకు అడిగారంటే, లాస్ట్ టైం మనం వరి నారు వేసిన వీడియోకి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది, కొత్త కొత్త సబ్స్క్రైబర్లు వచ్చారు, కొత్త కామెంట్లు కూడా చాలా మంచి కామెంట్లు, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది ఆ వీడియోకి. సో ఆ వీడియో చేయాలని నేను కూడా చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను. కాకపోతే కొన్ని కారణాల వల్ల అది ఇంకా తీయలేదు. ఎందుకు తీయలేదని ఈ వీడియోలో చెప్పబోతున్నా. ఈ వీడియోలో నేను మెయిన్గా మూడు విషయాలు మాట్లాడబోతున్నాను. ఆ మూడు విషయాలు ఏంటంటే, ఒకటి తోటలో ప్రజెంట్ జరుగుతున్న పనులు, అండ్ రెండోది వరి మడి ఇంకా ఎందుకు నాటలేదు అనే విషయం గురించి, అండ్ మూడోది ఒక అనౌన్స్మెంట్ ఇవ్వబోతున్నాను. ఈ మూడు విషయాల గురించి ఈరోజు వీడియోలో మాట్లాడబోతున్నాం. సో ఫస్ట్ విషయం గురించి మాట్లాడదాం. ప్రజెంట్ తోటలో ఏం పనులు జరుగుతున్నాయి. ప్రజెంట్ తోటలో పనులు వచ్చేసి మొత్తం వరి మడి నాటించడానికి ట్రాక్టర్తో దున్నిస్తున్నాం అనమాట తోట మొత్తాన్ని. ఆ పనులు జరుగుతున్నాయి. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ గట్లు గట్లు కూడా వేస్తున్నాం అనమాట. చిన్న చిన్న కైలుగా చేసి దాన్ని పైన వాటర్ అంతా నిలబెట్టడానికి గట్లు చిన్న చిన్న గట్లుగా చేస్తున్నాం. అండ్ నీళ్లు పోవడానికి కాలువలు క్లీన్ చేస్తున్నాం. చాలా రోజులు అయింది కదా పంట లేక, సో కాలువలన్నీ మూసుకొని పోయినాయి అనమాట చెట్లు పెరిగేసి. సో వాటిని కూడా క్లీన్ చేసి నీళ్ళు వచ్చే విధంగా చేస్తున్నాము. ప్రజెంట్ అయితే ఈ చిన్న చిన్న పనులు చేస్తున్నాం. ఇవి ప్రజెంట్ తోటలో జరుగుతున్న పనులు. సెకండ్ విషయం, మీరు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న విషయం, తోటలో ఇంకా నాట్లు వేయలేదు ఎందుకు అని. యాక్చువల్లీ తోటలో నాట్లు వేయకపోవడానికి చాలా చాలా కారణాలు ఉన్నాయి, కానీ వాటిలో కొన్ని చెప్తాను. ఫస్ట్ కారణం వచ్చేసి రాయలసీమలో ఇప్పటి వరకు అంటే రేర్గా వర్షపాతం తక్కువ నమోదవుతుందని తెలుసు కదా, కానీ ఈసారి మాత్రం వర్షాలు అయితే హెవీగా వచ్చినాయి అనమాట. ఇప్పుడు చా చాలా సంవత్సరాల వరకు నేను ఇంత పెద్ద వర్షాలు రావడం చూడలేదు. సో ఆ వర్షాలకి ఏమైందంటే మా బావి ఫుల్గా వాటర్తో నిండిపోయింది. ఆ బావి నిండిపోతే నష్టమేం లేదు, కానీ ఆ బావిలో నిండిన నీళ్లు పక్కనే ఉన్న మోటార్ రూమ్లోకి, ఇంజన్ రూమ్లోకి వచ్చేసిన నీళ్లు. ఆ నీళ్ళన్నీ ఇంజన్ రూమ్లోకి రావడం వల్ల అక్కడ లోపల ఉన్న మోటార్ చెడిపోయింది. అది చాలా ఓల్డ్ మోటార్ అనమాట. అది నేను చిన్నగా ఉన్నప్పుడు, నేను పుట్టక ముందు నుంచి అదే మోటార్నే వాడుతున్నారు. సో అది చాలా పాత మోటార్. రిపేర్కి వచ్చిందంటే చాలా ఎక్కువ డబ్బులు ఖర్చు అవుతాయి. సో టైం కూడా ఎక్కువ తీసుకుంటుంది. సో ఆ మోటార్ చెడిపోయింది, అదొక కారణం. తర్వాత రెండోటి ఏంటంటే భారీ వర్షాలు పడడం వల్ల ట్రాన్స్ఫారం కూడా ఫెయిల్ అయిపోయింది. ట్రాన్స్ఫారం రిపేర్ చేయడానికి కొన్ని రోజులు టైం తీసుకుంది. తర్వాత ఇక్కడ ట్రాక్టర్లు, వర్షం ఉన్నాయి కదా, అందరూ పనులు స్టార్ట్ చేసినారు, ట్రాక్టర్లు కూడా సరిగ్గా దొరకలేదు అనమాట. మొన్న వరి వరి నారు నాటడానికైతే చిన్న ఎద్దులతో సరిపెట్టినాం అనమాట. ఎందుకంటే అది చిన్న కై కాబట్టి ఎద్దులతో దున్నిస్తే సరిపోతుంది. కానీ ఇది పెద్ద, ఇంత పెద్దది దున్నాలంటే ఎద్దులు సరిపోవు అనమాట. టైం ఎక్కువ తీసుకుంటుంది అండ్ అవి కూడా వర్క్ హెవీగా ఉంటుంది కాబట్టి ఎద్దులతో సరిపోదు. కాబట్టి ట్రాక్టర్ కావాలి. సో ట్రాక్టర్లు టైంకి దొరకట్లేదు, దొరకడం లేదు. అండ్ ఇంకో విషయం ఏంటంటే ట్రాక్టర్లు అన్నీ దున్నిచ్చిన తర్వాత వరి వరి నారు ఇంకా ఈరోజు వేస్తారని కూలోళ్ళు అందరూ వచ్చినారనమాట. తోటలోకి కూలోళ్ళు అందరూ వచ్చినారు. అప్పుడు ఏం జరిగిందంటే పని స్టార్ట్ చేసినారు వాళ్ళంతా. దాంట్లో నారకాయలో దిగి ఇంకా వరి పీకి ఇంకా ఈరోజు నాటేస్తామని అందరం అనుకున్నాం. కానీ అప్పుడు ఇంకో ఇన్సిడెంట్ జరిగింది. ఏంటంటే వాళ్ళు కరెక్ట్గా దాంట్లో దిగి దిగిన తర్వాత వాళ్ళకి కూలోళ్ళకి ఆడోళ్ళు వచ్చినారంట. అంటే వరి మడి పని ఎక్కువగా ఆడోళ్ళే చేస్తారు. సో వాళ్ళు ఏం చేసినారంటే వాళ్ళు దాంట్లో దిగిన తర్వాత కాల్ కాళ్ళకి జలగలు కరుచుకున్నాయి. ఇంకా వాళ్ళ ఆ పనిని అక్కడే ఆపేసి మధ్యలో కొంచెం చేసినారు పని. ఇంకా ఆ పనిని జలగలు కొరికేసినాయి మాకే అనేసి, జలగలు తెలుసు కదా మీకు, లీచెస్ అంటారు. అవి కొరికి కొరకడం వల్ల వాళ్ళు జంట్లో జలగలు ఉన్నాయి, మేము పని చేయలేమనేసి పని మధ్యలో ఆపేసి వెళ్ళిపోయినారు. చూడు ఇట్లుంటుంది రైతు కష్టం అనేది. ఏదైనా ఒక పని స్టార్ట్ చేస్తే అది పూర్తి అవ్వడానికి అసలు అవుతుందా లేదా అనేది చాలా సాహసోపేతమైంది అనమాట రైతు కష్టం. అంటే నేను చెప్పడం మీకు అర్థమై ఉంటుంది. అంటే పని ఏదైనా మొదలు పెడితే అంత అది అయిపోతుంది, అయిపోయే వరకు మనకు తెలియదు అనమాట అది పని అయిపోతుందా లేదా అనేది. సో ఈ కారణాల వల్ల వరిమడి నాటలేకపోయినాం. ఇంకా I think ఈ వీక్లో ఖచ్చితంగా వరిమడి నాటాలనే ఉద్దేశంలో ఉన్నాం. కానీ ట్వంటీ వన్ డేస్ అని చెప్పినాం కదా, ట్వంటీ వన్ డేస్ కన్నా ఎక్కువైనా ఏం నష్టమేం లేదు. కానీ ట్వంటీ వన్ డేస్ అనేది మార్జిన్ అనమాట. ట్వంటీ వన్ డేస్ తర్వాత పీకి నాటాల్సి ఉంటుంది. ట్వంటీ వన్ డేస్ కన్నా ఎక్కువైనా కూడా నష్టమేమీ లేదు. సో అది రెండో క్వశ్చన్, మీ క్వశ్చన్కి ఆన్సర్ దొరికింది అనుకుంటున్నా. అండ్ ఫైనల్గా మూడో విషయం, ఒక అనౌన్స్మెంట్ ఇస్తానని చెప్పినా కదా, దాని గురించే.
దాదాపుగా నేను ఛానల్ స్టార్ట్ చేసి నైన్ మంత్స్ అయింది. అంటే డిసెంబర్ లాస్ట్ డిసెంబర్లో ఫస్ట్ వీడియో అప్లోడ్ చేసిన. నైన్ మంత్స్ నుంచి ఇప్పటి వరకు కేవలం ఎయిట్ ఎయిట్ ఎనిమిది ఎనిమిది వీడియోలు పెట్టినాను, పోస్ట్ చేసినాను. మిగతా యూట్యూబర్లు, కొత్త యూట్యూబర్లు అందరూ కూడా నాకన్నా నాకన్నా వెనకలు వచ్చేసి మానిటైజేషన్, ఛానల్ మానిటైజేషన్ అయిపోయి అప్పుడే డబ్బులు కూడా తీసుకుంటున్నారు ఛానల్లో నుండి. నేను మాత్రం ఇంకా ఎయిట్ ఎనిమిది ఎనిమిది వీడియోలు తీశాను. ఇట్లా నేను ఎందుకు ఇట్లా అని ఆలోచిస్తే నాకు అర్థమైంది ఏంటంటే వాళ్ళు చాలా రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటారనమాట. నేను మాత్రం అప్పుడు అప్పుడు ఒకటి ఇప్పుడు ఒకటి ఇట్లా అప్లోడ్ చేస్తున్నాను అనమాట. సో ఇట్లయితే కాదు, మన మనం పడ్డ కష్టానికి ప్రతిఫలం ఉండాలంటే మనం కూడా రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేస్తేనే మన ఛానల్కి సబ్స్క్రైబర్లు పెరిగి మానిటైజేషన్కి వెళ్తుంది అని గుర్తించాను. సో ఇకపై రెగ్యులర్ వీడియోస్ తీస్తాను తీద్దామని అనుకుంటున్నా. సో ఇదే అప్డేట్. ప్రొఫెషనల్ యూట్యూబర్ లాగా కావాలంటే మనం కూడా రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేయాలని మిగతా మిగతా యూట్యూబర్స్తో పోల్చుకున్నప్పుడు నాకు అర్థమైంది. సో ఈ విషయాన్ని మన సబ్స్క్రైబర్లతో పంచుకుందామని మీకు ఈ విషయాన్ని తెలియజేస్తున్నాను. సో ఇదే అప్డేట్ అనమాట. ప్రజెంట్ నార ఎట్లుందో చూసారా? చూడండి, ఇట్లా ఉంది. నేను పని చేసి మధ్యలో వదిలేసి వెళ్ళిపోయినారని చెప్పినా కదా, ఇదే ఆ పని. చూడండి, అక్కడ ఇదంతా పీకేసి అట్లా పెట్టేసినారు. ఇంకంతే, ఆ పని అట్లా అక్కడి వరకు చేసేసి వెళ్ళిపోయినారు. అది ఇది వాళ్ళ వీడియో. నా పేరు బాలకృష్ణ తలారి. వచ్చే వీడియోలో మనం మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్.